హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న కార్బొందు వండాను కదండి, ఈరోజు కేకులు వండుతున్నాను. అవి గిన్నెలతో చిన్నప్పుడు అమ్మమ్మ ఎలా వేసేవారు అలా వేస్తాను నేను. ఒక గ్లాసు మైదా తీసుకున్నాను. మైదా వాడడం అనుకోండి ఇలాంటి వాటికి తప్పదు. ఒక గ్లాసు మైదా, నాలుగు ఎగ్స్, ఒక చిన్న గ్లాసు నెయ్యి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఆయిల్ వేసుకోవచ్చు అంటే. ఓకేనండి, ఎలా తయారు చేయాలన్నది ఎలా కలపాలన్నది ఇప్పుడు చూపెడతాను మీకు. ఓకేనండి, మనకు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చండి ఎగ్స్, లేకపోతే ఇలాగా స్పూన్ స్పూన్తోనన్నా కొంచెం కలిసిలా చేసుకుని నెయ్యి. మీ ఇంట్లో కేకులు ఎలా వండుతారన్నది నాకు కామెంట్లో చెప్పండి. గ్లాసు మైదాకి పంచదార పౌడర్ చేసుకున్నాను, యాలకులు ఇలాచీ పౌడర్ ఇందులోనే వేసాను. ఒక కప్పు షుగరు, మీ స్వీట్నెస్ తగినట్టు. కొంతమంది ఎక్కువ తింటారు, ఒక్కొక్క కొంతమంది తక్కువ తింటారు కదండి. ఇలా చేసుకుంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి పండగలనే అక్కర్లేదండి, ఉత్తప్పుడు ఎప్పుడన్నా సరే ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి, బలం కూడాను. చిన్నపిల్లలకి అంత మాట వండి పెట్టేవారు వెనకైతేని. నేనైతే బేకింగ్ సోడా బేకింగ్ పౌడర్ ఏమి వేయనండి. రెండు స్పూన్లు పాలు పోసాను, కాసి చల్లారిన పాలు. ఆ క్లిప్ మిస్ అయిందండి. గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు కానీ అంత టేస్ట్ ఉండవండి. చిన్నతనంలో అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు. పండగ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, దీపావళి వచ్చినా కంపల్సరీగా సున్నుండలు, ఈ జంతికలు, చక్కడాలు, అరిసెలు వండేవారు. చక్కడాలకైతే అమ్మమ్మ పిండి కొట్టించేవారండి. తెల్లారగట్ల వచ్చేవారు కొట్టదాకా పిండి. ఇప్పుడైతే ఆడించేసుకుంటున్నారులేండి. చక్కడాలు చుట్టి ఆవిడ అమ్మమ్మ కూడా కలిపి చుట్టేవారు. తెల్లారగట్ల మూడు ఆ టయానికి మొదలుపెట్టేవారండి మా చిన్నతనంలో. మీ ఇంట్లో మీరు ఏం వండారు పండక్కి స్వీట్లు అట్లని నాకు కామెంట్లో చెప్పండి. కొంచెం చిక్కగా ఉంటే మాత్రం కొన్ని పాలు వేసుకుందాం. ఓకేనండి, ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా కలిపేసుకున్నామండి. ఈ నల్లగా ఉన్న ఇలాచి పంచదారలు వేసి మిక్సీ పట్టాను నేను, అందుకని నల్లగా ఉన్నాయి పలుకులు, అందుకంటే ఏం కాదు. ఇందులో సోడా పొడి కానీ బేకింగ్ సోడా కానీ ఏమీ ఎక్కర్లేదండి. రెండు స్పూన్లు నేను కాచి చల్లార్చిన పాలు వేసానండి. ఇప్పుడు గిన్నెలో ఎలా వేసుకోవాలన్నది మిక్సీ పెడతాను. ఓకేనండి, ఇవి కొంచెం నీరు రాసుకున్నానండి. వీటిని ఫ్లిప్కార్ట్లోను తెప్పించుకున్నాను. అంతగా నాకు నచ్చలేదు, కొంచెం రేట్లా ఉన్నాయి. మొన్న స్టీల్ కొట్టుకెళ్తే అప్పుడు చాలా రోజులు అవుతుందిలేండి, శ్రావణంలో ఇప్పుడు అక్కడ ఉన్నాయి. డజను మూడు వందలు చెప్పారు. చిన్న గిన్నెలు అందంగా ఉండి అమ్మమ్మ వేసి అలా ఉన్నాయి, కానీ తీసుకోలేదు. ఇవి ఉన్నాయి కదా, మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఇట్లా కొంచెం నెయ్యి రాసుకుని ఇందులోకి వేసుకుందామండి. తక్కువ తక్కువ వేసుకుందాం. మనం సోడా పొడి గట్రా వేయలేదండి వీటికి. మొత్తం అన్నీ ఇలాగే గిన్నెలోకి వేసేసుకుంటే ఇవి గిన్నెలోకి వేసుకుని ఇందులోనూ ఇసుక పోసానండి. అందరూ సాల్ట్ పెడతారు, నేను చిన్నప్పటి నుంచి ఇసుక అలవాటు నాకు పోయటం. అమ్మమ్మ ఇసుక అయిపోతుంది. కొంచెం వేడెక్కిందండి. వేడెక్కాక గిన్నెలు పెట్టేసుకుందాం. కొంచెం చేతులు చూసుకోవాలండి, సురకలు వేసేస్తాయి. చిన్నప్పుడు సురకలు వేసేసి ఇప్పుడు వేస్తేలండి, చిన్నప్పుడనే కాదు ఎప్పుడన్నా వేస్తాయి చూసుకోకపోతే. ఈ నాలుగు పడుతున్నాయి. కొంచెం మూత పెట్టేసుకుని ఇవి వేగాక మిక్సీ పెడతాను. ఓకేనండి. సార్ చూద్దామండి. కొంచెం కొంచెం ఎంతో కాదు, కొంచెం అది ఏగింది తీసేద్దామండి. ఇదైతే స్టీల్ గోసలు వేసాను అనుకుంటున్నారు. కొంచెం ఖాళీ ఉంది కదా, బేగా అయిపోతాయి అనేసి ఏక తీసేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఏకది ఎత్త పెద్ద ఇష్టపడరండి మా వాళ్ళు. ఇదే అలవాటు చిన్నప్పటి నుంచి. ఇసుక పడనివ్వకుండా తీసుకోవాలి అండి. ఇసుక పడిందా ఇంకా తెల్లేరు. చురకలు వేయకుండా వేసింది వేయకుండా చూసుకు తీసుకోవాలి. ఓకేనండి. కొంచెం ఉడకనిద్దాం రెండు. తీసేటప్పుడు మిక్సీ పెడతాం. ఓకేనండి. ఇవి కూడా తీసేద్దామండి. ఇంకొక బ్యాచ్ పెట్టేద్దాం. ఈ గిన్నెలు తీసుకున్నప్పుడు మిక్సీ పెడతానండి. చిన్న గిన్నెలు అందంగా ఉంటాయి, ఇంకా తప్పక బేగ అయిపోవాలని రేపు భోగి కదా, అందుకనేసి స్టీల్ గిన్నెలు ఉంటాయి, అందులో కూడా వేసి పెట్టేస్తున్నాను. ఇదేంటి అనుకోకంటే పని అవటాని గురించే, అంతకన్నా ఏమీ కాదు. ఓకేనా అండి. అవి తీసేటప్పుడు మీకు ఎలా వచ్చినాయి అని మిక్సీ పెడతాను. ఓకేనండి. పప్పు కేక్స్, పప్పు కేక.
ఇలా బాగా చెప్తున్నాను ఏంటి అనుకోకుండా మూడు వస్తాయని. ఎలా వచ్చినాయి కామెంట్లో చెప్పండి. ఇలా వస్తాయి. ఇసుక పడకుండా చూసుకోండి, ఇసుక పడిందంటే పని తక్కువ అయ్యో. ఓకేనండి. చూసారా ఎంత టేస్టీగా ఉండి కేకులు ఎలా వచ్చినాయో. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇలా వస్తాయి. టీలు కోసలు వేసినాయి ఎలా వచ్చినాయో చూద్దామండి. పర్వాలేదు, ఒకసారి అనుకుంటే ఒకసారి వచ్చేస్తాయి. బాగానే వచ్చినాయండి కూడా. నేను వేసిన గోషడికి ఎన్ని అవన్నీ అన్నది మీకు లాస్ట్లో చూపెడతాను. ఓకేనండి. ఇది రెండో బ్యాచ్ మళ్ళీ వేసానండి, మొత్తం తర్వాత చూపెడతాను మీకు. ఓకేనండి. ఇగోనండి కేకులు మొత్తం ఒక గ్లాసు మైదాకి ఇన్ని కేకులు అయినాయి. ఓ రో మూడు రెండో మూడో తినేసారులేండి ఇందులో అండి. ఓకేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.